సో నాకు అంటే అన్నిటికంటే ముందు నాకు చాలా ఆసక్తి కలిగిస్తున్న విషయం ఏంటంటే, మీ వయసు దాదాపు ఏడు పదులు, కానీ మీ మొహంలో ముడతలు కానీ మీ యవ్వనంలో ఎలాంటి మార్పులు కానీ కనిపించట్లే, అదే చురుకుదనం కానీ. ఇది ఎలా సాధ్యం? మా వల్ల కావట్లా.
మనిషి తెలుసుకోవాల్సింది లైఫ్ మేనేజ్మెంట్.
ఓకే.
ఈ లైఫ్ మేనేజ్మెంట్ కనుక అర్థం చేసుకుంటే నా అంత గొప్ప ఆరోగ్యాన్ని సాధించవచ్చు. దీనికి ఏమి మంత్రాలు అక్కర్లేదు, తంత్రాలు అక్కర్లేదు, ఏమి అక్కర్లేదు.
ఓకే.
ఏ ఒక్క వ్యక్తి అయినా సరే చిన్న వయసులోనే శరీరం కుంగిపోతుంటుంది. చిన్న వయసులోనే అనేక రకాల అవలక్షణాలు, అనారోగ్యాలు ఏర్పడుతుంటాయి.
అవును.
దీనికి కారణం ఏమంటే మేము తెలుసుకునే దాన్ని బట్టి చెప్తున్నాను. ఒకటి మనస్సు, రెండు పొట్ట.
ఓకే.
మనస్సుని మనం ఎంత ఎంటీ వెజల్గా ఉంచుకుంటామో శరీరం అంత ఆరోగ్యంగా ఉంటుంది.
ఓకే.
ఇది అర్థం చేసుకునే మనుషులు ప్రతి ఒక్కటి కూడా గార్బేజ్ని మనసులో కూర్చుకొని ఆ గార్బేజ్లోనే జీవిస్తున్నారు.
ఓకే.
అఘోరాలు శ్మశానాల్లో జీవిస్తున్నారన్నమాట వాస్తవమే. అంతకు మించి అంటే మామూలు మనుషులుగా బతికేటువంటి ఈ మనుషులు అంతకు మించిన గార్బేజ్లో జీవిస్తున్నారు.
Okay.
ఆ గార్బేజే నేను అనేటువంటి అహం, నాది అనేటువంటి స్వార్థం, నాకు అవసరం అనేటువంటి ప్రలోభం.
Okay. Okay. Okay.
ఆ ప్రలోభాన్ని మించి సంపాదించింది ఏదో ఒకటి కొంత కుప్ప ఉంటుంది.
అవును.
ఆ కుప్పని ఎదుటివాడు సాధించిన కుప్పతో పోల్చుకుని, వాడు ఆరు గంటలు పనిచేస్తాడు, నేను పద్దెనిమిది గంటలు పనిచేస్తాను, నాకింతే కుప్ప ఉంది, వాడికి అంత కుప్ప ఎందుకుంది?
ఓకే.
ఇలాంటి ఆలోచనలతోటి ఎదుటివాడి మీద అసూయ, ఈర్ష్య ఇలాంటివన్నీ పెంచుకుంటాడు. వాడిని గెలవలేని సందర్భంగా వాడిని ఎందుకు గెలవాలి అసలు వీడు? ఎవడైనా కానీ ఎవరినో ఒకరిని గెలవాలని ఎందుకు అనుకోవాలి? ప్రతి ఒక్క మనిషిలో ఒక మంచి ఉంది, ఒక చెడు కూడా ఉంది. చెడు ఏదైతే ఉందో దాని మీద ఎందుకు దృష్టి పెడతారు? మంచి మీద దృష్టి పెట్టండి. వాడు ఎలా ఎదిగాడో తెలుసుకోండి. వాడికంటే పెద్ద కుప్పని మీరు కూడా సాధించవచ్చు. కానీ మనం అలా చేయటం లేదు. కానీ వాడి మీద ఈర్ష్య, అసూయ, ద్వేషాలతోటి ఉంటున్నాము. వాడిని గెలిచేదానికి సహాయ శక్తులా ప్రయత్నిస్తున్నాము. అంతకుమించి చాణక్య నీతి అంటారు. చిన్న గీత ఉంది, పెద్ద గీత అనేది ఉంది.
పెద్ద గీత. ఓకే.
చిన్న గీతని పెద్ద గీతగా ఎలా మార్చాలి అనుకుంటే ఆ చిన్న గీత పక్కన ఇంకో చిన్న గీత గీస్తే చిన్న గీత కూడా పెద్ద గీతే అవుతుంది.
ఇది పెద్ద గీత.
కానీ మనం అలా చేయకుండా పెద్ద గీతని చిన్న గీతగా మార్చడానికి, దానికంటే పెద్ద గీత గీయాలని మనం అనుకుంటున్నాం.
ఓకే.
దీని పర్యవసానంగా ఇది చేత కాకపోతే ఆ ఉన్నటువంటి గీతని మనము అటువైపు కొంత ఇటువైపు కొంత తుడిచేయాలని ప్రయత్నిస్తున్నాం. ఈ తుడిచేటువంటి క్రమంలోనే వ్యక్తిగతమైనటువంటి ద్వేషాలు, పగలు, ప్రతీకారాలు, అంతకుమించి నేర ప్రపంచం, ఇవన్నీ కూడా మొదలవుతోంది.
అంటే మీరు చెప్పేదానికే ఇది జోడిస్తే ఇంకా కాస్త.
యా చెప్తాను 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 ఈ పెద్ద గీతను చిన్న గీత, చిన్న గీతను పెద్ద గీత చేసేటువంటి చాణక్య నీతి ఏదైతే ఉందో దాన్ని అపరిక్రమ అంటారు. మనము ఏదైనా పని చేస్తే కుడి నుంచి చేస్తాం మనం.
అవును అవును.
కానీ కొంతమంది ఏంటి వ్యతిరేక దిశలో చేస్తారు.
ఓకే.
ఆ వ్యతిరేక దిశలో చేయడమే అపరిక్రమ అంటారు.
అచ్చా అచ్చా.
అలాంటి స్థితిలో మనం తప్పుగా ఆలోచిస్తున్నాం, తప్పుగా జీవిస్తున్నాం కాబట్టి ఎక్కడ లేని గార్బేజ్ ప్రొఫెషనల్గా చేరుతోంది.
ఓకే.
అదేవిధంగా ఇండ్లల్లో అనంటే ఆస్తులు, అంతస్తులు, అక్కల చెల్లెళ్ళు, అన్నల దమ్ములు, నాకు వచ్చేదెంత, వీళ్ళకి పోయేదెంత, వీళ్ళని ఎలాగ దాటాలి, వీళ్ళని ఎలాగ తా తుంచేయాలి, వీళ్ళని ఎలాగ పక్కకు పడేయాలి, ఇలాంటి జెమినీ సీరియల్ ఆలోచనలతోటి జీవించటం వల్ల ఈ మనిషి తాలూకు మనస్సు పరిపూర్ణమైన గార్బేజ్తో నిండిపోతుంది.
ఓకే.
ఎప్పుడైతే గార్బేజ్ అనేది ఫుల్గా నిండిపోతుందో ఎగ్జాస్ట్ కావాలి, దేనికైనా కానీ ఎగ్జాస్ట్ అనేది కావాలి. ఆ ఎగ్జాస్ట్ అనేది లేకపోతే it will blast. In returns in returns of that ఎక్కడ లేని అనారోగ్యాలు, బీపీ, షుగరు, ఇలాంటి అనేక రోగాలు వస్తున్నాయి. దీనికి కారణము మనస్సే. అంతకు మించి అంటే శరీరంలో పొట్ట భాగం ఉంది. ఈ పొట్ట భాగము అని అంటే చిన్న వయసులో ఎటువంటిది తిన్నా కూడా తొందరగా అరిగిపోతుంది. కానీ వయసు పెరుగుతున్న కొద్దీ తన స్థితి తాను తెలుసుకుని జీవించాలి కదా. జీర్ణమయ్యేది తీసుకుంటే ఆ మనిషి తాలూకు ఆరోగ్యం ఎంత బాగుంటుంది. కానీ అది చేయమే. మనకు ఫస్ట్ నుంచి చికెన్ మటన్ తినడం ఇష్టమే, తిందాం గపా గప్, చివరికి ఏమైంది, అది అరగదు, అనారోగ్యం మొదలవుతుంది. గ్యాస్ట్రిక్ ట్రబుల్ అని కానీ, ఇంకోటని కానీ, ఇంకోటని కానీ, పొట్ట నుంచి మొదలయ్యేది పొట్ట నుంచి మొదలవుతున్నాయి. ఇన్ రిజల్ట్ ఆఫ్ that ముప్పై ఏళ్ళకే మనిషి అరవై ఏళ్ళ వాడు అవుతున్నాడు. నేను అరవై ఏడు అండి, but mentally I'm living in twenty seven.
బా ఓకే.
అందుకే నేను ఇంత ఆరోగ్యంగా ఉండగలిగాను.
మీరు మద్యం తీసుకుంటారు, మాంసం తీసుకుంటారు, మగువ సంగతి అయితే నాకు తెలియదు.
అది కూడా ఉందండి.
ఉందా? ఓకే. సో ఇన్ని అంటే ఈ అంటే ఈ ఐహిక ప్రపంచంలో అవలక్షణాలుగా చెప్పుకోబడే అన్నీ మీ దగ్గర ఉన్నాయి.
ఉంది.
అయినా మరి ఇంత ఆరోగ్యంగా ఎలా ఉంటున్నారు?
అదే నేను చెప్తున్నాను కదా, లైఫ్ మేనేజ్మెంట్.
ఓకే.
ఆ లైఫ్ మేనేజ్మెంట్ ద్వారానే నాకు అది సాధ్యమవుతుంది.
ఓకే.
నా తాలూకు మనసుని ఎప్పుడు ఎంటీ వెజల్గా ఉంచుతాను, నా తాలూకు కడుపుని ఎప్పుడు ఎంటీగా ఉంచుతాను.
ఓకే. ఓకే.
అందుకే నేను ఆరోగ్యం.
అచ్చా, రెండు ముక్కలు చెప్పారు.
ఈ నెలలో అనంటే ట్వంటీ ఫిఫ్త్ ఆన్వర్డ్స్, అంటే పోయిన నెల ట్వంటీ ఫిఫ్త్ నుంచి ఇవాళకి ఎన్ని రోజులు అయింటుంది
పదిహేను రోజులు
కదా. ఈ పది పదిహేను రోజులు నేను తిన్నదేం లేదు.
దేవుడా.
మంచి ఇంకేదో ఒకటి మిక్చర్ తింటూనే ఉన్నాను. అదే పనిగా అయితే తినడం కాదు కదా, మిక్చర్ ఎంత తినగలం, జస్ట్ లిటిల్ బిట్.
అవును, కాదు.
ఆ లిటిల్ బిట్ తిన్నంత మిక్చర్ నాకు చాలు ట్వంటీ ఫోర్ అవర్స్ నేను స్ట్రెంగ్తీగా ఉండడానికి. కానీ ఇది మనం అర్థం చేసుకోకుండా మనం బాగా తింటున్నాం. బాగా తినడం వల్ల ఏం జరుగుతుంది, లేని అనారోగ్యమే వస్తుంది. అలాగని చెప్పి నాలాగా ఉండమని నేను ఎవరికీ చెప్పట్లేదు, ఇది అందరికీ సాధ్యమని కూడా నేను అన్ను. కానీ ఇక్కడ నేను అనేది ఏమంటానంటే, ఈ పొట్ట గురించి అని అంటే ఈ పొట్ట తాలూకు తత్వం ఏంటో తెలుసుకోవాలి.
Okay.
It is having elasticism.
Okay.
Elasticism మన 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 శరీరానికి అవసరమైనటువంటిది క్యాలరీస్ అంటే hardly three thousand two hundred calories per day ఉంటే అది చాలా బాగుంటుంది.
అంతే.
కానీ మనం ఏం చేస్తున్నాం, మనకు ఉండేటువంటి ఆహారపు అలవాట్ల ద్వారా మనము ఏడు వందల కిలో క్యాలరీసు, ఏడు వేల క్యాలరీసు, ఏడు వేల అండ్ అబవ్ తీసుకుంటున్నాం.
ఏడు వేలు
దాని మూలంగా ఏమవుతుంది, స్థూలకాయం ఇవన్నీ వస్తున్నాయి. రెండోది ఎక్కడ లేని ఫ్యాట్ అది వస్తుంది. అంతకు మించి అంటే ఈ జిహ్వ అనేది ఉంది కదా, అంటే తినడం అలవాటు అయిపోయింది, ఎంత తిన్నా కూడా ఇంకా చాలదు అన్నటువంటి స్థితికే ఉంటాం. ఇప్పుడు ఒక బూరను తీసుకున్నాం అనుకోండి, అది కూడా ఎలాస్టిసిజంతోనే ఉంటుంది. గాలి ఎంతగా ఊదితే అంతగా అది ఊగుతుంది. కానీ ఎప్పుడైతే గాలి అన్నది తీసేస్తామో దాంట్లోంచి, even single drop of air లేకపోయినా it will K it will get sustain. అది అలాగే ఉంటుంది, దానికేమి చెడిపోతే చెడిపోయేదంటూ ఏం లేదు. మన ఆరోగ్యం కానీ మన పొట్ట కానీ అంతే. మనం ఎంత తినగలిగితే అంతా తినగలుగుతాము, ఎంత తక్కువ కుదించుకోగలిగితే అంత తక్కువ కుదించుకోగలుగుతాం.
కుదించినా ఎలాంటి సమస్య రాదు.
యా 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 అది ఎటువంటి సమస్య రాదు. ఇది అర్థం చేసుకోకనే ఇప్పుడు దాన్ని ఏమంటారు, ఈ ఒబెసిటీ క్లినిక్స్ అని అవని ఇవని అనేకం వచ్చాయి. అక్కడికి వెళ్తే ఏం జరుగుతుందండి నాకు తెలియకడుగుతాను. వాళ్ళు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఏం చెప్తున్నారో అర్థమవుతుందా?
అమ్మో చాలా అది.
అది మనం అర్థం చేసుకోం. వాళ్ళు ఏం చెప్తున్నారు, just try to reduce the food, but we are reducing the food and we are having another type of food, just like junk foods. ఇప్పుడు రోజు తినేటువంటి అన్నం మేము రెండు వేళతో తింటాం, కానీ చికెన్ సిక్స్టీ ఫైవ్ లేకపోతే చికెన్ మంచూరియానో గపాగప్ తింటాం.
అవును,
అలా తిన్నప్పుడు ఇంకా ఒబేసిటీకి పోయినా కానీ ఏంటి ఉపయోగం? రెండోది, డాక్టర్ల దగ్గరికి పోతాం, వాళ్ళు ఫసా ఫస్ కోసేస్తారు. కోసినంత మాత్రం సన్నబడతారా మనిషి?
పేగుని ముడివేసినంత మాత్రాన సన్నబడతారా? పేగును ముడివేస్తేనే ఆ తినేటువంటి పరిస్థితి లేని పరిస్థితి ఏర్పడుతుంది. అదే వాళ్ళు చేసేటువంటి మెయిన్ ట్రీట్మెంట్. కానీ మనస్సుని నిగ్రహించుకుంటే, తిండిని తగ్గించుకుంటే ఎందుకు ఆరోగ్యం బాగుండదు?